అందరికీ నమస్తే అండి. ఈరోజు ఒక కమ్మటి రోటి పచ్చడిని తయారు చేశాను. ఇక్కడైతే అసలు దీని వాసన భలే టెంప్టింగ్గా ఉంది. ఎంత బాగుందంటే అంత బాగుంది. వేడివేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకుని కాస్తంత నెయ్యి తగిలించుకుని లాగిచ్చేసారంటే ఒక్క ముద్ద కూడా మిగలదు. చాలా రుచికరంగా ఉంటుంది. అరటి పువ్వుతో ఎండుమిరపకాయలు వేసి పచ్చడి చేశాను. సాధారణంగా అరటి పువ్వు అనేసరికి ఫ్రై, కర్రీ ఇలానే చేసుకుంటూ ఉంటారు. నేను కొత్తగా పచ్చడి కూడా తయారు చేశాను. arati puvvu pachadi కోసం స్టవ్ వెలిగించి కడాయి పెట్టాను. దీంట్లో ఒక రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేస్తున్నాను. పావు టీ స్పూన్ మెంతులు వేస్తున్నాను. టేబుల్ స్పూను ధనియాలు, టేబుల్ స్పూను మినపగుళ్ళు, టీ స్పూను జీలకర్ర, టేబుల్ స్పూను నువ్వులు. వీటన్నిటిని ఇప్పుడు గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకుందాం. ఈ అరటి పువ్వు పచ్చడిలో మెయిన్ ఫ్లేవర్ ఇవేనండి. నోటికి చాలా కమ్మగా ఉంటుంది ఈ పచ్చడి. ఇవి కొద్ది కారంగా ఉన్నాయి. పది వరకు ఎండుమిరపకాయలు వేస్తున్నాను. మీరు మీ కారాన్ని అనుగుణంగానే చూసుకుని వేసుకోండి. ఇవి వేగిపోయాయి. వీటిని వేరే బౌల్లోకి తీసుకుందాం. ఇది అరటి పువ్వులోని చివరి భాగం అండి. ఇప్పుడు దీన్ని కట్ చేసుకుని ఈ ముక్కలు కూడా వేయించుకుందాం బాండీలో వేసి. వీటిని ఉడకబెట్టి కూడా వేసుకోవచ్చు. కాకపోతే ఇవి వేయించుకుంటేనే ఇది రుచి బాగుంటుంది. అరటి పువ్వు కదండి, తొందరగా నల్లబడిపోతుంది. దీన్ని ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయిలో వేసుకుందాం. దీంట్లో ముక్కలు వేయించుకోవడానికి ఇంకొక టేబుల్ స్పూన్ ఆయిల్ వేస్తున్నాను. ఈ కోసి పెట్టుకున్న అరటి పువ్వు ముక్కలన్నీ కూడా ఇందులో వేసేస్తున్నాను. ఈ ముక్కలు కండ్రెక్కకుండా చిటికెడు పసుపు వేస్తున్నాను. కొంచెం ఒక పావు టీ స్పూను ఉప్పు వేస్తున్నాను. ఈ రెండు వేసుకోవడం వల్ల ఈ ముక్కలు నల్లబడవు, కొంచెం తొందరగా కూడా మగ్గుతాయి.
మీడియం ఫ్లేమ్ మీద ఒక ఐదు నిమిషాల పాటు ఈ ముక్కల్ని పూర్తిగా మగ్గనిద్దాం. మూత తీసి చూద్దాం. ఈ అరటికాయకున్న ప్రాబ్లమే ఇదండి, కొంచెం గాలి తగలగానే నల్లబడిపోతుంది. ఇంకాసేపు మూత పెడతాను. మూత లేకుండా ఒక రెండు నిమిషాలు వేయిద్దాము. ఈ కొంచెం నీళ్లున్నా పర్వాలేదు. ఈ ముక్కంతా కూడా మగ్గిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. వేయించి పెట్టుకున్న ఎండుమిరపకాయలు, ధనియాలు, మినపగుళ్ళు, జీలకర్ర, మెంతులు ఇవన్నిటిని కలిపి రోట్లో వేసుకుని నూరుకుందాం. మీకు రోల్ అందుబాటులో లేకపోతే వీటిని మిక్సీలో వేసుకోవచ్చు, ఏం కాదు. రుచికి సరిపడా ఉప్పు వేస్తున్నాను. మీరు మీ రుచికి అనుగుణంగానే వేసుకోండి. నేనైతే కళ్ళు ఉప్పు వేసాను, నార్మల్ సాల్ట్ అయినా వేసుకోవచ్చు. నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకుని ముందే నానబెట్టుకున్నాను, దీన్ని ఇందులో వేసేస్తున్నాను. ఆరు వెల్లుల్లిపాయ గబ్బాలు వేస్తున్నాను, పొట్టేం తీయలేదు. వీటిని కూడా ఇందులో కచ్చాపచ్చాగా దంచుకుందాం. ఇట్లా దంచుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వేయించి పెట్టుకున్న అరటి పువ్వు ముక్కలను కూడా వేసేద్దాం. ఇట్లా కచ్చాపచ్చాగా నూరుకుంటే సరిపోతుంది. ఒకసారి ఇప్పుడు దీని ఉప్పు చూసుకుందాం. ఉప్పు కొద్దిగా తగ్గినట్టు అనిపిస్తుంది, కొంచెం వేస్తున్నాను. ఉప్పు తక్కువ వేసుకునే వాళ్ళైతే వేసుకోకపోయినా పర్వాలా. ఈ బౌల్లోకి తీస్తున్నాను. దీనికి ఇప్పుడు తాలింపు వేసుకుందాం. తాలింపు కోసం స్టవ్ వెలిగించి మరో ప్యాన్ పెడుతున్నాను. దీంట్లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేస్తున్నాను. చిటికెడు మెంతి గింజలు వేస్తున్నాను. హాఫ్ టీ స్పూన్ ఆవాలు, టీ స్పూను శనగపప్పు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, రెండు ఎండుమిరపకాయలని ఇట్లా తుంచుకుని వేస్తున్నాను. చిటికెడు పసుపు, చిటికెడు ఇంగువ, ఒక రెమ్మ కరివేపాకుని వేసుకుందాం. మూడు వెల్లుల్లి రెబ్బలు ఇట్లా తుంచుకుని వేస్తున్నాను. వీటిని గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకుందాం. తాలింపు వేగిపోయింది.
ఈరోజు ఒక కమ్మటి రోటి పచ్చడిని తయారు చేశాను. అరటి పువ్వుతో ఎండుమిరపకాయలు వేసి చేశాను. ఈ నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మీకు బాగా నచ్చిందనుకోండి, మంచి కామెంట్ ఇవ్వండి. ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please subscribe my channel. Thank you అండి.